జరిగితే మీకు ఎప్పుడు తెలియదు.
కెమికల్ అంటే అది ఆహా.
మీకు తెలియదు అంతే. తమ్ముడు, కెమికల్ టన్నులు వస్తే, కెమికల్ టన్నులు వస్తే పట్టుకుంటారు తమ్ముడు. 10 కేలు 10 కేలు బ్యాగ్ వస్తే ఎవడో పట్టుకోడు. ఇప్పుడు ఎంతమంది అలా పడిపోవడానికి ఊరికే పడిపోతే, ఒకడు పడిపోయాడు అనుకో ఓకే డన్, ఇద్దరు పడిపోయారు అనుకో డన్, ముగ్గురు పడిపోయారు అనుకో డన్.
నాకు 8 o'clock information వచ్చిందన్న. అంటే
అసలు యాక్చువల్గా ఆ లోడ్ దించిన వాళ్ళందరికీ చెక్ చేయాలి తెలుసా?
శ్రావణ్ షిప్పింగ్లో నువ్వు ఎప్పటి నుంచి చేస్తున్నావు?
నేను 3 ఇయర్స్ నుంచి చేస్తాను.
మీ పేరు?
ప్రసాద్ అన్న.
ప్రసాద్. కెమికల్ ఎప్పుడు లిఫ్ట్ చేయలేదు కదా?
కెమికల్ ట్యాంకర్స్ ఉంటాను.
ట్యాంకర్స్ అంటే మీకు తెలుసు ట్యాంకర్స్లో అలాగా బ్యాగ్లో ఎప్పుడు
బ్యాగ్స్ ఉండవు, ట్యాంకర్స్ అయితే ఉంటాయి.
మరి ఎందుకు ఎంతమంది ఐదుగురు అంత ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు?
అది మనకి తెలియదు అన్న, అది నాకు
ఒకసారి సార్తో మాట్లాడు.
ఓకే రెడీ.
ఇన్సిడెంట్ అయింది చిన్నది. అంటే మన దగ్గరలో ఉంటాం కదా సార్, అందరూ దూరంలో ఉంటారు, మేము దగ్గరలో ఉంటాం.
జరిగింది 2 నుంచి వచ్చాను చెప్పు.
ఈ ఇన్సిడెంట్ అనేది మన ములగాడలో జరిగింది సార్. నేను ఉండేది 2లో గంగవరంలో ఉంటాను సార్. గంగవరం నాకు జరగగానే నాకు 8 o'clock phone వచ్చింది సార్. అంటే ఇక్కడ నియరెస్ట్ హాస్పిటల్ అంటే మా ఇల్లు ఇక్కడే సార్. దగ్గరికి ఫోన్ చేస్తే ఒక చూడమ్మా ఏంటైందని చెప్తే నేను చూసాను సార్. అది ఇన్సిడెంట్.
ఇన్సిడెంట్ ఏంటి సార్?
ఇన్సిడెంట్ అంటే నాకు తెలీదు. వచ్చిన తర్వాత సూపర్వైజర్ ఉన్నారు సార్ ఇక్కడ. ఆ సూపర్వైజర్ వచ్చేసి
మీరు ఇందాక కెమికల్ తాలూకు లిస్ట్ చూపించారు కదా మీ ఫోన్లోని, కెమికల్ అన్న?
అవును, కెమికల్ సూపర్వైజర్ చూపించారు సార్.
కెమికల్
కెమికల్ ఏంటంటారు సార్?
ఇస్తలేడు సార్.
అది లీక్ అవ్వకూడదా?
దాని వాసన పీలిస్తే మనుషులకి ఏమైనా అవుతుందా?
యాక్చువల్ ఏంటంటే మేము ఆపరేషన్ ఏంటంటే అదంత హజార్డస్ కదా కాదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ కంటైనర్ మామూలుగా అక్కడ సరౌండింగ్లో నించున్నారు. నించోగానే వాళ్ళకి ఏంటంటే కొద్దిగా పీల్చిన
అంటే కెమికల్ అంటున్నారు కదా, అది మనుషులతో చేయించవచ్చు.
అది కాదు, మనుషులతో మామూలుగా అన్ని హ్యాండ్లింగ్ చేశారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు అంత అయిపోయిన తర్వాత అక్కడ నించున్నారు అంతే. నించోగా
ఏదైనా పగిలిందా? పగిలిందా ఏదైనా?
అసలు పౌడర్ ఇది
మీరు అక్కడ లేరు అంటున్నారు కదా, అంటే మనోడు చెప్తుంది ఆ యూనిట్ కాదు అని.
అంత మాత్రాన అంతమందికి ప్రెజర్ అవుతుందని నా ఉద్దేశం.
సార్, అక్కడ అసలు లీడ్ చేయొచ్చు అది మనం? మనకు లీడింగ్ పర్మిషన్ ఉందో చేయొచ్చు అని.
ఏది?
ఏదైతే కెమికల్ ఉందో బస్తాలు,
బస్తాలు సార్ ఇవి.
అది వ్యాగన్ కాదు.
గొడవ ఒకసారి అదే అడగండి. అదే అడగండి.
బ్రదర్, నీకు తెలిసింది, నేను అదే అడుగుతున్నాను.
సార్, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి.
చేసేటప్పటికి అంతమంది ఎఫెక్ట్ అయ్యే అంటే దానికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ అనేది మీ దగ్గర ఉన్నాయా లేవా?
సార్, ఒక నిమిషం.
ఉన్నాయి సార్.
ఉన్నప్పుడు ఎంతమందికి ఎందుకు ఎఫెక్ట్ అయ్యింది?
ఏది?
ఇంతమందికి ఎందుకు ఎఫెక్ట్ అయ్యింది?
వాళ్ళు వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఏం చేశారంటే కంటైనర్ దగ్గర మాస్కులను తీసేసి అక్కడ సరౌండింగ్లో నించున్నారు వెళ్ళిపోయేటప్పుడు వర్షం పడుతుందని.
సార్ సార్
యూజ్ చేయకుండానే వాళ్ళ మట్టుకు వాళ్ళకే వచ్చి ఆ అనేది మరి మీరు అన్నదానికే నేను సమాధానం చెప్తున్నా.
సార్, అది తీసేసి వర్షం పడుతుందని ఆ కంటే అక్కడ
అంటే వర్షం పడుతున్నందుకు అది వచ్చిందంటారా వాళ్ళ పర్సన్ మీద?
ఆగి వెంటనే ఏంటంటే ఒక కాన్షియస్నెస్.
సార్, ఇది ఇంపోర్టెడ్, ఎక్స్పోర్టెడ్?
ఓ బాబా, అన్నీ ఎందుకు?
అదైతే
చేయొచ్చా? పర్మిషన్ ఉందా?
అంటే బయట నుంచి వచ్చిందా?
ఏదైనా అంటే కాదు సార్, మీరు అన్నదే నేను చెప్తున్నాను ఇప్పుడు.